ఈరోజు అమ్మవారి దేవాలయంలో గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలకి, వాళ్ళు చేసినటువంటి పాప పనులకి ప్రక్షాళన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి దీక్షకు మద్దతుగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు ఆదేశాల మేరకు దేవాలయ శుద్ధి కార్యక్రమం, దీపారాధన, అలాగే పారాయణ పఠనం, అట్లాగే అట్లాగే భజన కార్యక్రమాలు నిర్వహించే కార్యక్రమాల్లో భాగంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు దీక్ష చే చేపట్టి పదకొండు రోజులు దీక్ష చేసి కాలినడకన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి చేరుకుని అక్కడ భక్తి శ్రద్ధతో పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈరోజు అక్కడ సాయంత్రం ఐదు గంటలకి ఆయన ప్రసంగ అమూల్యమైనటువంటి హిందూ ధర్మానికి సంబంధించి, అంటే మన మతాన్ని పూజించు, పరమతాన్ని గౌరవించు అనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మేట బలంగా నమ్మేటువంటి మా పవన్ కళ్యాణ్ గారు వారాహి మీద ఎస్ఎన్ కాలేజ్ గ్రౌండ్లో ఈరోజు తిరుపతి వేదికగా వారాహి సభ నిర్వహించి ఒక అమూల్యమైన సందేశం ఇవ్వదలుచుకున్నారు. అలాగే మమ్మల్ని అందరినీ కూడా పార్టీ ఆదేశించడం జరిగింది. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల్లో కూడా స్క్రీన్ల మీద ఆ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా
మాట్లం గ్రామం నందు నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని మొదటి రోజు సందర్భంగా మాట్లం గ్రామానికి వచ్చి శుద్ధి కార్యక్రమం అన్నది ఇక్కడ చేయటం నిజంగా మంచి పరిణామం. ఎందుకంటే మనం చూసాం గత నెల రోజులుగా ఏ విధంగా మనకి దేవాలయాల్లో అపచారాలు జరిగినాయో వాటన్నిటినీ శుద్ధిపరిచే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైన చర్యలు తీసుకున్నారో, మరి ముఖ్యంగా ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్ష చేపట్టి కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో మొత్తం మెట్లన్నీ కడిగి పారిశుద్ధ కార్యక్రమం చేశారు. అలాగే కాలినడకన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడ కూడా శుద్ధి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. భారతదేశం చాలా విభిన్నమైన దేశం, భిన్నత్వంలో ఏకత్వం కూడుకున్న దేశం భారతదేశం. ఇక్కడ ఒక మతమే కాదు, హిందూ మతం, ఇస్లాం మతం, క్రైస్తవ మతం, బౌద్ధ మతం, సిక్కు మతం, అలా అనేక మతాలు కలిసి నివసించే ఏకైక దేశం ప్రపంచంలో భారతదేశం. అలాంటి భారతదేశంలో ప్రతి మతాన్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత మనకుంది.
అలాంటిది దురదృష్టవశాత్తు గత ప్రభుత్వంలో ముఖ్యంగా మరి హిందూ దేవాలపైన దేవాలయాలపైన చాలా దాడులు జరగటం, వాటిని ఖండించకపోవటం, ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవటం వల్ల చాలా అనర్థాలు జరిగాయి. అలా అనర్థాల్లో భాగంగానే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో చాలా అపచారం జరిగింది. ఆ అపచారం జరిగిన సందర్భంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ప్రతి దేవాలయాల్లో శుద్ధి కార్యక్రమం చేపట్టి ఈ పాప ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఇద్దరు సూచించడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు మంచి రోజు, నవరాత్రులు ప్రారంభమైన రోజు సందర్భంగా మాట్లం గ్రామంకి వచ్చి మెట్లు కడిగి శుద్ధి కార్యక్రమం చేపట్టడం నిజంగా సంతోషంగా ఉంది. మాట్లం గ్రామం ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.